ఇవన్నీ వదిలేయి. నువ్వేదో రెండు రోజుల్లో రెండు రోజుల్లో రెండు రోజుల్లో మీరే చూస్తారు మీరే చూస్తారంటే నేను భయపడతా ఉన్నా. మనం ఉరుములు గిరుములు వచ్చినప్పుడు కూడా ఏమైనా మిసైల్స్ వదిలేయడం అవుతున్నాం, ఎందుకంటే డబ్బు గిబ్బు బాగుంది కదా నా ఇంటి మీద అని చెప్పి భయపడ్డా ఏమైనా మిసైల్స్ లాంటి వదలతాడేమో, ఏమైనా హతమందించడానికి రెండు రోజుల్లో మీరే చూస్తారు రెండు రోజుల్లో మీరే చూస్తారంటుంటే పిచ్చోడు పోలీస్ కేసు పెట్టి. నేను ఇంకా చాలా పెద్ద ఊహించుకున్నా ఏమన్నా మిసైల్స్ మన రాత్రి దోమ సౌండ్ వస్తుంటే పిల్లులు లేచిపోయి తలుపులు తీసిన ఏమన్నా నాయన సోమిరెడ్డి ఏమైనా మిసైల్స్ వదలడం ఇంటి మీద కానీ లేదే. నువ్వు లాస్ట్కి వచ్చేటప్పటికి పోలీస్ కేసు పెట్టడం ఏముంది, దాన్ని చూడటం ఏముందా? అధికారం ఉండేటప్పుడు నీ మాట జీ హుజూర్ అని పోలీసులు ఉండేటప్పుడు పోలీసులు కేసులు పెట్టి తప్పుడు సెక్షన్లు పెట్టడం అదేం పెద్ద గొప్పతనం కాదా? అదేం పెద్ద ఘనుడిగా అనిపించుకోదా? ఎవరైనా చూస్తే నీ ముఖాన నోట్లో ఊస్తారా? ఏంద్రా ఇంత సిగ్గుమాలనోడా, అధికారులు ప్రశ్నించేటువంటి వాళ్ళని నువ్వు వాళ్ళ మీద పోలీసు కేసులు పెడుతున్నావా అని చెప్పి చెప్పిన ఈరోజు పేపర్ల మీద పెట్టావు. మా మీద రాసేటువంటి పేపర్ల మీద రేపు కేసులు పెడితే నీకు రిపోర్టర్లు ఉంటారా? మిగతా ఈరోజు పచ్చపత్రికలు అందరికి రిపోర్టర్లు దొరకతారా? అందుబాటులో ఉంటారా? ఏడో అక్కడ పరారు కదా. ఈ రోజు సాక్షి మీద కేసులు పెడుతున్నారు. ఈ రోజు రేపు మీకు అదే వర్తింపు చేస్తే మీ వాళ్ళు అసలు మీకు రిపోర్టర్లు కూడా దొరకరా? అందుబాటులో కూడా ఉండరా? ఎటువంటి ప్రమాణాలు పరిచయం చేస్తున్నారు? లేనిపోయినటువంటి విధానాలు ఏ విధంగా మీరు తీసుకొస్తున్నారు? కక్ష సాధింపులో ఎంత మేర మీరు ఎంత దారుణంగా ఎంత దిగజారుడుతనానికి మీరు పాల్పడుతున్నారు? ఇవన్నీ ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరిచి దాని మీద పూర్తి స్థాయి విచారణ జరిపించాలి.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.